చూడండి, మ్యాంగో వచ్చింది, గుత్తపూసలు వచ్చింది. ఇది డిజైనర్ పెండెంట్, చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇయర్ రింగ్స్ కూడా మంచిగా వచ్చాయి. ఇయర్ రింగ్స్ మనకి ఫోర్ అండ్ హాఫ్ గ్రామ్స్ అండి. వావ్.
हाँ।
సో దీన్ని మనం ఇక్కడ పెట్టుకొని యా ఈ పెళ్ళికి దానికి చేస్తాం కదా, సూపర్గా సెట్ అయిద్దండి.
हम्म।
రియల్లీ అవసరం ఉంది. అన్నిటికీ హుక్స్ ఉంటాయండి. మనకు దేనికి దానికి సింగిల్గా వాడచ్చు ఈ విధంగా, లేదు టూ లేయర్స్లో వాడుకోవచ్చు. దీన్నే తీసి సపరేట్గా మనం చిన్న చోకర్ లాగా పెట్టుకోవచ్చు.
మనకు పెద్ద హెవీ చౌకర్ లాగుంది చూడండి మనకు.
ఇది వెస్ట్రన్ మీదకి, పట్టు చీరల మీదకి, దేని ఫ్యాన్సీ ఆర్గాన్జా sarees కూడా బాగుంటుందండి.
రే చాలా బాగుంటుంది.
మ్యాంగో సీజన్ కూడా ఉంది, సమ్మర్ కాబట్టి ఎన్ని మ్యాంగో సెట్స్ ఉన్నాయో చూడండి అసలు.
हम्म।
ఇలా చాలా హ్యూజ్ కలెక్షన్స్ వచ్చాయండి. ఎందుకంటే అంత క్రేజ్ ఉంది, చాలా క్రియేటివ్గా ఉంది. మీకు పైన గ్రీన్, మధ్యలో వచ్చేసి పర్ల్ పింక్ కాంబినేషన్, దాని కింద వచ్చేసి ఈ విధంగా ఒక డిజైనర్ సెట్ లాగా. కలర్ చూడండి, పేస్టల్ కలర్స్ ఇప్పుడు ఉండే చాలా రకాల డ్రెస్సింగ్స్ మీదకి బాగా నప్పుతుంది.
हम्म। हाँ, हर
అండ్ అన్ని ఏజ్ గ్రూప్స్ వాళ్ళు కూడా పెట్టుకోవచ్చు అండి. క్యూట్గా ఉంది సెట్ అయితే. ఓకే,
गोटा पूसा ग्रीन बीड्स में, ये भी हेवी लुक, लाइट वेट में, फिफ्टीन ग्राम्स में ओनली नेकलेस।
బాగుంది. కింద వరకు ఇట్లా డ్రాప్ అవుతూ డిజైనర్ పీస్ లాగా ఉంటుంది.
हम्म।
హాయ్ ఆల్, నమస్తే, welcome back to Bsmart Everyday. నేను poornima. Gold rate one lakh touch అయిపోయింది కదా, అందరూ లైట్ వెయిట్ నగల్ని చాలా ఇంట్రెస్ట్ చూపిస్తున్నారని ఆర్ఆర్ జ్యువెలర్స్లో around three hundred light weight neck sets వచ్చేసాయండి. మనం సేవ్ చేసుకున్న కొంచెం మనీతో కూడా ఇవి కొనుక్కోవచ్చు. డిజైన్ కలెక్షన్స్ చాలా చాలా బాగుంది. హాయ్ మ్యామ్, ఎన్ని డిజైన్స్ వచ్చాయి ఇప్పుడు మనకి?
హాయ్, చాలా వచ్చాయి మనకు లైట్ వెయిట్లో.
ఏ అంటే ఎన్ని గ్రామ్స్ నుంచి ఉన్నాయి మ్యామ్?
ఫైవ్ టు సెవెన్ గ్రామ్స్ నుంచి స్టార్ట్ అవుతున్నాయి మనకు.
ఓకే, సో మీకు వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుందండి. Five to seven grams, seven eight grams అంటే మనకి విత్ ఇయర్ రింగ్స్తో వస్తాయి. అప్ టు థర్టీ గ్రామ్స్ వరకు కలెక్షన్స్, నెంబర్ ఆఫ్ పీసెస్ అయితే ఉన్నాయి. అరౌండ్ త్రీ హండ్రెడ్ ఉన్నాయండి ఈ రోజు అయితే మనకి స్టాక్. కొన్ని కలెక్షన్స్ చూద్దాము. ఆర్ఆర్ జ్యువెలర్స్ ఇన్స్టా పేజ్ కూడా చూడండి. రీడిజైనింగ్ నగలు యాజ్ యూజువల్ అవన్నీ అవుతూనే ఉంటాయండి. చాలా కలెక్షన్స్ ఇవన్నీ కూడా రీడిజైన్లో. ఇప్పుడు రీడిజైన్లో బాగా ఏం నడుస్తుందా?
ఇప్పుడు బొట్టు నడుస్తూ ఉంది, మ్యాంగో నడుస్తుంది, గొట్టపూసలు,
గుత్తపూసలు అండ్ చంద్రహారాలు కూడా ఆర్ఆర్ జ్యువెలర్స్లో చాలా మంది తీసుకొస్తున్నారండి.
చంద్రహారం.
చాలా బాగా చాలా బ్యూటిఫుల్గా అయిపోతుంది. ఒక నార్మల్ చంద్రహారంని ఒక డిజైనర్ పీస్ లాగా సెట్ చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా రీడిజైన్ చేసిన కలెక్షన్స్. ఇవన్నీ ఇంకొక వీడియోలో వస్తాయండి. మీరు కూడా పాత ఓల్డ్ గోల్డ్ జ్యువెలరీని డిజైనర్గా మార్చుకోవాలి అనుకుంటే అపాయింట్మెంట్ బేస్డ్ విజిట్ అవ్వండి. ఈ లైట్ వెయిట్ కలెక్షన్స్ మీరు షాప్ని విజిట్ చేసి లేదంటే ఆన్లైన్లో కూడా ఆర్డర్ చేయొచ్చు. సో ఫస్ట్ ఇటువైపు నుంచి చూద్దామా? ఓకే, ఎయిట్ గ్రామ్స్లో మనకి ఇది ఎన్నో ఇయర్స్ నుంచి సూపర్ డూపర్ హిట్ అయ్యి ఇంకా దూసుకుపోతున్న సెట్ అండి.
ముత్యాల నెక్లెస్ చిన్నది ఇది. ఇది ఎయిట్ గ్రామ్స్లో ఇచ్చాము. చిన్నగా మనకు పెండెంట్ వచ్చింది. త్రీ గ్రామ్స్లో ఇయర్ రింగ్స్ కూడా వస్తాయి మనకు.
ఓకే, ఇది ఎయిట్ పాయింట్ సిక్స్ ఫోర్ అలా పడుతుంది. ఎయిట్ అండ్ హాఫ్ నైన్ grams బిలోలో వచ్చేస్తుందండి. ఫైవ్ సెవెన్ గ్రామ్స్లో, ఫైవ్ గ్రామ్స్ అంటే ఓన్లీ నెక్ సెట్ వస్తుంది. ఇయర్ రింగ్స్ కావాలంటే ఇంకొక రెండు మూడు గ్రాములు అడిషనల్.
ఎక్స్ట్రా చేసుకోవాల్సి వస్తుంది.
ఓకే, ఇది కూడా కంప్లీట్లీ డిజైనర్ లుక్తో వచ్చింది మ్యామ్. లైక్ ఇది గ్రామ్స్ వచ్చేసి సెవెంటీన్ పాయింట్ హాఫ్ అట్లా పడుతుంది. చూడండి, మ్యాంగో వచ్చింది, గుత్తపూసలు వచ్చింది. ఇది డిజైనర్ పెండెంట్, చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇయర్ రింగ్స్ కూడా మంచిగా వచ్చాయి. ఇయర్ రింగ్స్ మనకి ఫోర్ అండ్ హాఫ్ గ్రామ్స్ అండి. సో నెక్స్ట్ సెట్ అయితే కనుక ఎయిటీన్ గ్రామ్స్ బిలోలో వస్తుంది.
సో అంటే తక్కువ వెయిట్లో ఉన్న ఇంత మంచి డిజైనర్గా ఉంటాయనేది మీరు ఇక్కడ చూడండి. అండ్ ఈ సెట్ వచ్చేసి net weight thirteen point seven one గ్రామ్స్లో వస్తుందండి. జాలీ సెట్టే. దీనికి బ్యూటిఫుల్ రూబీ
రూబీ బీడ్స్ హెవీగా ఇచ్చారు మనకు.
ఓకే, అంటే ఇంక ఇది చోకర్ లాగా పెట్టుకోవచ్చు, డ్రాప్ చేసి నెక్లెస్ లాగా కూడా పెట్టచ్చు. ఇయర్ రింగ్స్
టూ ఇన్ one ఎలా కావాలంటే అలా వేసుకోవచ్చు. విత్ ఇయర్ రింగ్స్ అది వెయిట్ fourteen grams with ear rings.
ఫోర్టీన్ గ్రామ్స్లో వస్తుంది. okay,
జాలీలో ఇంకొంచెం హెవీ సెట్ ఇది. ఇది వచ్చి ఫిఫ్టీన్ టు ఎయిటీన్ గ్రామ్స్లో వస్తుంది ఇది. చూడండి, పెండెంట్ పెద్దగా వచ్చింది. జాలీ కూడా ఇది త్రీ రోస్ వచ్చేసింది మనకి,
అవును, పెద్దగా ఉంది. అండ్ ఇయర్ రింగ్స్ కూడా చాలా బాగా వచ్చిందండి, బ్యూటిఫుల్గా ఉంది.
చాలా పెద్దగా వచ్చింది.
అంటే ఇది పెడితే అసలు జాలీ సెట్ చూడడం కంటే జస్ట్ పెట్టుకున్నప్పుడు దాని బ్యూటీ బాగుంటుంది.
ఆ స్టైల్ వేరే ఉంటుంది, ఆ బ్యూటీ బాగుంటుంది మనకి.
అంటే చిన్న చిన్న ఫంక్షన్స్కి పెద్ద ఫంక్షన్స్కి రెండింటికి పెట్టుకోవచ్చండి. ఇలా మనకి ఇది లేకుండా జస్ట్ దీన్ని కావాలంటే మనం కంటిలాగా సెట్ చేయొచ్చు, ఇలా నెక్లెస్ లాగా డ్రాప్ చేయొచ్చు. జాలీ సెట్ మాత్రం ఒకటి తీసుకోండి, దేనికైనా మ్యాచ్ అవుతుందండి, అన్ని ఏజెస్ వాళ్ళు పెట్టుకోవచ్చు. ఇది ఇది కూడా మన దగ్గర చాలా ఫేమస్ కదా.
చాలా ఫేమస్
అంటే లైట్ వెయిట్ నగలు ఎప్పుడు పెట్టినా ఇది ఖచ్చితంగా ఉండిద్ది, కలర్స్ add అవుతూ ఉంటాయి.
ఇది. Ten colours colours different different కలర్స్లో వస్తాయి మనకు. రెడ్ వస్తుంది, గ్రీన్ వస్తుంది, బ్లూ వస్తుంది, పర్పుల్ వస్తుంది, బ్లాక్ వస్తుంది. What ever మన కస్టమైజేషన్ కలర్ చేయించుకోవచ్చు ఇది.
ఓకే,
ఇది ఇంకొక సెట్ చూడండి. ఈ సెట్ ఈ సెట్ త్రీ ఇన్ వన్ మనకు. ఒకటే సెట్లోనే మూడు సెట్లు వచ్చేస్తుంది మనకు.
అవును. సో ఇదేంటంటే మనకి ఇది అన్నిటికీ హుక్స్ ఉంటాయండి. మనకు దేనికి దానికి సింగిల్గా వాడచ్చు ఈ విధంగా, లేదు టూ లేయర్స్లో వాడుకోవచ్చు. దీన్నే తీసి సపరేట్గా మనం చిన్న చోకర్ లాగా పెట్టుకోవచ్చు. సో ఇది గ్రామ్స్ వెయిట్ కూడా ఓన్లీ థర్టీ ఎయిట్ గ్రామ్స్ అండి. పెడితే చాలా హెవీగా అయిపోతుంది. మన అవసరాన్ని బట్టి, మన వే ఆఫ్ శారీని బట్టి మనం ఇక్కడ నుంచి స్టార్ట్ చేయొచ్చు, ఇక్కడ వరకు పెట్టుకోవచ్చు. దీనికి ఏదైనా సింపుల్గా బీడ్స్ యాడ్ చేసి ఒక లాంగ్ హారంగా పెట్టుకోవచ్చు అండి. ఇక్కడ చూస్తే మీకు ఇలాగా హుక్స్ ఉన్నాయి. ఈ హుక్స్ తీసేసి ఈ రెండు సెట్లనే వాడుకోవచ్చు. అంటే అట్ ఏ టైం మనము దీన్ని త్రీ ముగ్గురు వేరువేరుగా కూడా పెట్టుకునేలాగా ఈ డిజైనింగ్ అనేది వచ్చిందండి. ఇలాగా మీరు అన్నీ తీసేసుకోవచ్చు. చాలా బ్యూటిఫుల్ ఉంది. అట్ వెరీ లైట్ వెయిట్లో వస్తుందండి. ఇది చూడండి, సింపుల్ చోకర్ లాగా పెట్టేసుకోవచ్చు అనమాట. మూడు పీసులు కూడా దేనికి దానికి డిఫరెంట్గా యూనిక్గా వచ్చాయండి. మనం మూడు విడివిడిగా వాడుకోవాలన్నా కలిపి వాడాలన్నా అందంగా కనిపించేలాగా ఉంది ఈ సెట్.
మనం బీడ్స్ కూడా కావాలంటే సపరేట్ బీడ్ సెట్ ఒక్కొక్కసారి మనకు బోర్ అనిపిస్తుంది.
అవును,
రెగ్యులర్ గోల్డ్ సెట్స్ ఇట్లా సింపుల్గా మనం ఓన్లీ బీడ్ సెట్ కూడా పెట్టేసుకోవచ్చు. చూడు
యా. సో అది కూడా మధ్యలో చిన్న ఎలిఫెంట్ వచ్చేసి అందంగా ఉంది.
ఎంత స్టైలిష్ ఉంది మనకు, కొత్తగా ఉంది, స్టైలిష్గా వస్తుంది.
యా, సో ఇది ఈ సెట్ ఇందాక ఇది చూసారు కదండి, ఇది కొంచెం హెవియర్ వర్షన్. ఇంకొంచెం లైట్ వెయిట్గా కావాలనుకుంటే ఇది ఇందులో కూడా అన్ని కలర్స్ ఉంటాయండి. టెన్ అండ్ హాఫ్ గ్రామ్స్లో వచ్చేస్తుంది విత్ ఇయర్ రింగ్స్. అండ్ ఇది కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంది మా.
ఎస్, ఇది లెవెన్ గ్రామ్స్ లెవెన్ పాయింట్ సెవెన్లోనే మనకు పెద్ద హెవీ చౌకర్ లాగా ఉంది చూడండి మనకు.
ఇది వెస్ట్రన్ మీదకి, పట్టు చీరల మీదకి, దేని ఫ్యాన్సీ ఆర్గాన్జా sarees కూడా బాగుంటుందండి.
వే చాలా బాగుంటుంది మనకి ఇది సెట్.
అండ్ ఇది ఒకటి మ్యాంగోలో సింపుల్గా లైట్ వెయిట్ కాన్సెప్ట్లోనే అండి. లెవెన్ అండ్ హాఫ్ గ్రామ్స్లో పడుతుంది. చాలా క్యూట్ అండ్ ఎలిగెంట్ పీస్. ఇంకా మ్యాంగో పెద్ద హారాలు కాదు, నాకు మ్యాంగో డిజైన్ కావాలి, ట్రెండింగ్ ఉంది కాబట్టి అనుకుంటే ఇది బెస్ట్ పీస్.
చిన్న హారం లెవెన్ గ్రామ్స్లో వచ్చేస్తుంది.
ఓకే, ఇది కూడా లైట్ వెయిట్లో మన దగ్గర ఇవి ఎన్ని పీసెస్ అమ్ముంటాం మ్యామ్?
చాలా అమ్మాం మనము దాదాపుగా వందల్లో సేల్ చేసాం ఈ పీసులు.
అవును, ఎందుకంటే నేను ఇక్కడ వీడియోలు చేయడం మొదలుపెట్టిన దగ్గర నుంచి చూస్తున్నానండి. వీటిల్లో లాంగ్ హెవీగా ఉండేవి ఇలా చాలానే ఉంటాయి.
ఇవి చూడ్డానికి మనకు దూరం నుంచి గోల్డ్ బాల్స్ లాగా అనిపిస్తాయి, ముత్యాలు కానీ గోల్డ్ బాల్స్ లాగా అనిపిస్తాయి కదా.
అవును
కస్టమర్కి కూడా హెవీగా అనిపిస్తుంది సెట్, ఇంట్రెస్ట్గా తీసుకోపోతున్నారు.
అవును. సో ఇది వచ్చేసి మనకి రాణిహారం పెండెంట్ అంటారు కదా, ఇది మీరు ఇంకా హెవీగా కావాలన్నా ఇలా సింపుల్గా కావాలన్నా ఉంటుంది. సిక్స్టీన్ అండ్ హాఫ్ గ్రామ్స్లో వచ్చేస్తుందండి, బాగుంటుంది. ఇలాంటి ఇప్పుడు నేను కట్టుకున్న చీర మీద కూడా మీకు ఎంత బాగుంటుందో చూడండి. ఇది మనకి ఇవి పర్ల్సే కానీ గోల్డ్ బాల్స్ లాగా ఒక హెవీగా కనిపిస్తుంది. అన్ని ఏజెస్ వాళ్ళు కూడా పెట్టుకోవచ్చు, దీంట్లో ఉండే బ్యూటీ అది.
ఎవరైనా పెట్టుకోవచ్చు.
ఓకే, సో ఈ సెట్ చెప్పండి మ్యామ్.
ఈ సెట్ చూడండి, వాణిశ్రీ స్టైల్లో మనకు అప్పట్లో బాగా ట్రెండింగ్, మళ్ళీ ఇప్పుడు అదే స్టైల్ని క్యారీ చేస్తున్నాం.
ఓకే, క్యారీ చేస్తున్నాం. ట్వెల్వ్ అండ్ హాఫ్ గ్రామ్స్లో వస్తుంది.
ట్వెల్వ్ అండ్ హాఫ్ గ్రామ్లో వచ్చేస్తుంది. And ear Rings వచ్చి ఫైవ్ గ్రామ్స్లో వస్తుంది, ఫోర్ పాయింట్ సెవెన్.
ear rings. ఓకే, ఇది ఒక సెట్ అండి. ఇది ఇది కూడా అంతే, మనకి తక్కువ వెయిట్లో కొంచెం ఎక్కువ లుక్ వస్తుంది. ఇవన్నీ ట్వంటీ టూ క్యారెట్స్ గోల్డ్తో చేసినవండి. ఇది కూడా అసలు చూడడానికి ఇలా ఉంటుంది కానీ పెట్టుకుంటే చాలా హెవీ లుక్ వస్తుందండి. దీని ఇయర్
ఇది వచ్చి ట్వెల్వ్ గ్రామ్స్లోనే వచ్చేస్తుంది మనకు సెట్.
అంటే బుట్టలు కూడా వచ్చాయండి, చాలా బాగుంటుంది ఇది పెడితే మటుకు. అంటే ఇది ఇంకా ఇండో వెస్ట్రన్ వాటికి కూడా బాగా నప్పిద్ది ఈ డిజైన్ అయితే. మనకి ఇట్లా కంటిలాగా పెట్టుకోవచ్చు, చోకర్ లాగా, లేదంటే డ్రాప్ చేసి నెక్లెస్ లాగా కూడా పెట్టవచ్చు. అండ్ ఇది థర్టీన్ అండ్ హాఫ్ గ్రామ్స్లో అలా పడుతుందండి. అండ్ ఈ సెట్ అయితే కనుక మీకు అరౌండ్ థర్టీన్ గ్రామ్స్లో ఉంది. చాలా క్రియేటివ్గా ఉంది. మీకు పైన గ్రీన్, మధ్యలో వచ్చేసి పర్ల్ పింక్ కాంబినేషన్, దాని కింద వచ్చేసి ఈ విధంగా ఒక డిజైనర్ సెట్ లాగా, అంటే జాలి సెట్ డిజైనే కానీ ఇంకొక యూనిక్ ఉంది, చాలా యూనిక్ ఉందండి సెట్ అయితే కనుక. పెడితే కూడా మనకి ఇలా చాలా బాగుంటుంది. ఒక కంటిలాగా లేదంటే ఇట్లా నెక్లెస్ లాగా మనం ఏదైనా బీడ్స్తో కూడా వేసుకునేలాగా బ్యూటిఫుల్గా వచ్చింది. తక్కువ వెయిట్లోనే రిచ్ ఫీల్ ఉంది దీనికి. సో చిన్న పిల్లలకైతే వడ్డానం లాగా వాడుకోవచ్చు. ఇంకా మన క్రియేటివిటీ, ఇప్పుడు వీటిని హెయిర్ యాక్సెసరీస్గా వాడుతున్నారు, అన్ని రకాలుగా మనకి ఎలా కావాలంటే అలా వాడుకోవచ్చండి. ఇదేం ప్యాటర్న్లకి?
ये चंद्रहार चांदबाली स्टाइल नेकलेस और इयररिंग्स भी रहता है।
చాంద్బాలి.
ये आपको लाइट वेट में सिक्सटीन ग्राम्स में विथ इयररिंग्स आ जाता है। ये कहीं भी छोटे फंक्शन पार्टी में भी यूज़ कर सकते हैं आप, कहीं भी पर्स में ले, छोटा आइटम से कहीं भी लेके जा सकते हैं।
ఓ నైస్. Okay okay okay
हाँ, वो स्टाइल अच्छा रहता है। ये भी आपको छोटा नेकलेस है, आपको बर्थडे पार्टी में या किसी भी पार्टी में पहन के जा सकते हैं।
okay
ये भी आपको एट ग्राम्स में इतना हेवी दिखने के लिए इयररिंग्स आ जाता है। ये भी पहने तो अच्छा लुक आता है इसको पहन के।
ఓకే.
एक बार देखिए,
Wow, సింపుల్గా ఎయిట్ గ్రామ్స్లోనేనా?
हाँ, एट ग्राम्स में आपको Without earrings.
ఇయర్ రింగ్స్ కూడా ఉంటాయా? Okay, so ear rings ఉండే సెట్స్ కూడా చాలా ఉన్నాయి. ఓకే, ఇది టూ లేయర్లో.
हाँ, ये टू लेयर में आपको पेंडेंट सेट आ जाता है। ये भी फोर्टीन ग्राम्स में विथ इयररिंग्स।
ఓకే,
हेवी देखने के लिए ये भी बहुत अच्छे रहते हैं। ये पहन के आप कहीं भी जा सकते हैं छोटे पार्टी में। ये स्टाइल
యా, సో వీటికైతే ఇయర్ రింగ్స్ కూడా ఉన్నాయి. ఎన్ని grams?
हाँ, with earrings, With earrings आपको फोर्टीन ग्राम्स आता।
ఓకే, ఫోర్టీన్ గ్రామ్స్లోనే విత్ ఇయర్ రింగ్స్ పెద్దగానే కనిపిస్తుందండి. ఈ పింక్ బదులు మీరు ఏదైనా అదర్ కలర్తో కూడా చేయించవచ్చు.
हम्म हम्म ये पिंक और ग्रीन कॉम्बिनेशन भी अच्छा है, स्टोन पीसेस ये आपको ये आइटम्स फोर्टीन ग्राम्स में आ जाता है विथ Earrings.
వావ్, ఇది కూడా చాలా క్యూట్ ఉంది కదా. హుహు. ఓకే. హుహు. Okay.
ये कॉम्बिनेशन भी अच्छा है पहन के।
ఇది కూడా బాగుంటుందండి పెడితే. ఈ కలర్ చూడండి, పేస్టల్ కలర్స్ ఇప్పుడు ఉండే చాలా రకాల డ్రెస్సింగ్స్ మీదకి బాగా నప్పుతుంది.
हम्म हाँ, हर
అండ్ అన్ని ఏజ్ గ్రూప్స్ వాళ్ళు కూడా పెట్టుకోవచ్చు అండి. క్యూట్గా ఉంది సెట్ అయితే. yeah!
With earrings fourteen grams है।
ఓకే. ఇది
ये भी लाइट वेट में बोल्की सेट, ओनली वाइट स्टोन्स प्लस पर्ल है।
హుహు.
ये नाइन एंड हाफ ग्राम्स में विथ इयरिंग्स आ जाता है।
హుహు. హ్మ్.
ये भी लुक अच्छा आता छोटे बच्चों के लिए या बर्थडे पार्टी या फंक्शन में भी इसको पहन सकते हैं।
ఓకే. నైస్. చాలా బాగుంది.
चोकर स्टाइल, नेकलेस स्टाइल छोटे बच्चों के लिए भी अच्छा रहता है ये पहनने के लिए।
చిన్న క్యూట్ కమ్మలు. ఇది గిఫ్టింగ్కి కూడా బాగుంటుంది కదా. ఇప్పుడు ఏదైనా
हम्म गिफ्ट के लिए भी टेन ग्राम्स के अंदर ये गिफ्टिंग के लिए भी आ जा रहे हैं आपको।
నైన్ అండ్ హాఫ్ గ్రామ్స్లో వచ్చేస్తుందండి విత్ కమ్మలు.
हम्म With earrings.
Yeah! మనకి ఈ వైట్ స్టోన్ వద్దు అనుకుంటే వేరే కలర్ కూడా పెట్టించుకోవచ్చు. ఓకే. ఇంకో డిజైన్.
ये आपको थोड़ा हेवी रहता गोटा पूसल इयरिंग्स, इयरिंग्स नहीं है बट ये necklace Twenty two grams में।
హుహు. okay. ట్వంటీ టూ గ్రామ్స్ ఎందుకంటే గోల్డ్ ఎక్కువ ఉంది కదా ఇందులో.
हम्म हम्म थोड़ा हेवी आता।
అంటే ఆ డీటెయిలింగ్ కూడా నీట్గా కనిపిస్తూ ఉంది.
हम्म
నైస్. చాలా బాగుంది. ఓకే. మ్యాంగో హారంలో ఇంకొక డిజైన్ అండి. అంటే మరీ చిన్న నెక్లెస్ లాగా కాదు, మనం కొంచెం డ్రాప్ చేస్తే త్రీ బై ఫోర్త్ లాగా కూడా మిడ్ హారం లాగా పెట్టొచ్చు ఇది కదా.
ये स्टाइल का ये भी है, ये स्टाइल जो हम पहने ना, ये स्टाइल में ये थोड़ा अलग मोती के साथ है।
హ్మ్. హ్మ్.
ये मैंगो स्टाइल में भी अच्छा लाइट वेट में हेवी आइटम्स आया देखने के लिए।
హుహు.
ट्वेंटी थ्री ग्राम्स में ये आइटम्स आया आपको।
హ్మ్. ఓకే. యాహ్!
इसमें वाइट स्टोन्स भी मिलता आपको, क्या कलर्स हो ना ऑर्डर्स पे हम लोग बना सकते हैं।
హుహు. ఓకే.
रेडी ये सब पिंक में रेडी है, वाइट स्टोन्स भी रेडी है मेरे पास।
ఓకే. కిందంతా గోల్డ్ బాల్స్ ఇచ్చారండి.
हाँ,
ఇది ఒక చిన్న ఒక సింపుల్ సెట్ లాగా పెట్టొచ్చు. మనకి నెక్లెస్కిను హారానికి మిడ్లో ఏదైనా గ్యాప్ ఫిల్లింగ్ కోసం కూడా ఈ సెట్ బాగుంటుంది.
ये बच्चों का वड्डानम के स्टाइल भी आ जाता है ये स्टाइल।
హ్మ్. యాహ్! వావ్! ఎంత బాగుందో అసలు. బాగుందండి.
हम्म हम्म
అంటే గ్రామ్స్ కూడా తక్కువ గ్రామ్సే మనకి, అరౌండ్ ట్వంటీ త్రీ గ్రామ్స్లో వస్తుంది.
ట్వంటీ త్రీ గ్రామ్స్ में हेवी देखने के लिए भी आता, नेकलेस वड्डानम बच्चों के लिए भी यूज़ कर सकते हैं।
చాలా బాగుందిరా.
लाइट वेट में ये आइटम्स आ जाता है।
ఓకే. సో ఇది ఒక సెట్ అండి. ఓకే.
ये आपको polki with pink green beads के साथ आता है। ये भी हेवी आइटम्स है, देखने के लिए हेवी है लेकिन लाइट वेट है।
ఓకే.
ये आपको Necklace only nine grams आ जाता, विथ इयरिंग्स।
okay. హుహు.
इयरिंग्स आपको three point seven total thirteen grams में आपको सेट आ जाता है।
హుహు.
ये ये भी छोटे बच्चों के लिए या बड़े कुछ भी छोटे फंक्शन को भी अच्छे से पहन के जा सकते हैं आप।
ఓకే. పెడితే కూడా గ్రాండ్ ఉంటుందండి ఇది.
हम्म छोटे बच्चों का हल्का वड्डानम पहनना ये सब चीज़ दे सकते हैं। बैक साइड ऐसा मोती लगा के हम लोग वड्डानम भी सेट कर सकते हैं इसको।
ఓకే.
छोटे बच्चों का, बड़े लोग कोई भी पहन सकते हैं, छोटे फंक्शन या पार्टी वेयर के लिए अच्छा रहता है ये भी डिज़ाइन।
ఓకే. సో ఇంక ఇది కూడా ఇలా పెండెంట్లెస్సే కానీ బాగా క్యూట్గా ఉంటాయండి.
हम्म हम्म
చోకర్ లాగా నెక్ సెట్ చేయొచ్చు, కొంచెం డ్రాప్ చేసి నెక్లెస్ లాగా పెట్టిన లుక్ బాగుంటుంది.
हम्म
ఈ ఇయర్ రింగ్స్ వెయిట్ ఎంత లక్కి?
ये इयरिंग्स आपको five grams, five and half grams earrings आता। नेकलेस आपको नाइन पॉइंट सेवन, आपको सिक्सटीन सेवनटीन ग्राम्स में ये पूरा सेट आ जा रहा।
ఓకే.
ये भी लुक हेवी है, वो देखने के लिए ऐसा है, पहने तो अच्छा हेवी है लुक आता।
అవును, పెట్టుకుంటే చాలా బాగుంటుంది.
हम्म
ఓకే. సో ఇంకొక సెట్ అండి చెప్పులకి.
ओनली ये नेकलेस विदाउट ईयर।
యా, అన్ని కలర్స్ ఉన్నాయి, pink, light pink, white, green.
हम्म ये इलेवन Grams में हेवी आइटम आया, लाइट वेट में फुल की आइटम्स, नीचे बीड्स दे के ये हल हेवी है देखने में, बस ऐसा है, पहने तो अच्छा लुक आता है।
యా, చూడడం కంటే పెట్టుకుంటే చాలా బాగుంది.
हम्म
విత్ ఇయర్ రింగ్స్ వచ్చిందండి.
విదౌట్ ఇయరింగ్స్
అవునా? ఓకే. సో ఈ
eleven grams without earrings ये आइटम्स।
ఇక్కడ మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ ఉంటాయి.
इयरिंग्स होना तो मैचिंग कुछ भी करके दे सकते हैं। थ्री ग्राम्स में इयरिंग्स आ जाते हैं इसके, थर्टीन फोर्टीन ग्राम्स में आपको ये पूरा सेट आ जाता है हेवी आइटम्स।
ఓకే. ఓకే.
ये गोटा पुसा, गोटा पुसा ग्रीन बीड्स में, ये भी हेवी लुक, लाइट वेट में फिफ्टीन ग्राम्स में ओनली नेकलेस।
ఓకే. బాగుంది. కింద వరకు ఇట్లా డ్రాప్ అవుతూ డిజైనర్ పీస్ లాగా ఉంటుంది.
हम्म इसका हम लोग ऑलरेडी हम लोग डिज़ाइन करते हैं ना, ये स्टाइल बहुत पसंद आता है कस्टमर को, ये डिज़ाइन गोटा पसंद में।
చిన్న ఆహా, చాలా నచ్చుతుంది. ఓకే.
हाँ तो ये हाँ पूरे कलर्स भी चेंज कर सकते हैं।
కలర్స్ కూడా మనం వేరే కలర్స్ చేయించుకోవచ్చు.
ये डिज़ाइंस भी बहुत पसंद आते हैं।
ఓకే.
फोर ग्राम्स इयरिंग्स है और ये फिर सिक्सटीन ग्राम्स नेकलेस है। ट्वेंटी ग्राम्स में पूरा सेट हेवी के लिए आ जाता है।
ఓకే. బాగుంటుందండి సెట్ మాత్రం, అంటే డిజైనర్ పీస్ లాగా.
हम्म हम्म ये पहने तो अच्छा दिख के आता है, ये हेवी दिखता है ये आइटम्स।
ఎంత హెవీగా ఫీల్ అవుతుందో చూడండి, నెక్ మొత్తం ఫిల్ అయిపోతుంది.
हम्म
అందుకే మనకు ఆ వెయిట్ అనేది కొంచెం అడిషనల్.
ये स्टाइल में क्या कलर्स होना, क्या स्टोन्स होना, सब हम लोग चेंज करके दे सकते
జస్ట్ ఒక్క సెట్ అయితే ఇంకా ఫుల్ ఫిల్లింగ్గానే ఉంటుందండి, లైట్ వెయిట్ సెట్ అయినా కూడా.
हैं। हम्म
యా. సో నెక్స్ట్ ఇంకో డిజైన్, ఇది కూడా మన దగ్గర ఎప్పుడూ కనిపిస్తూ ఉంటుంది. అంటే లైట్ వెయిట్ కలెక్షన్ చేసిన ప్రతిసారి కనిపిస్తుంది ఈ డిజైన్.
हम्म ये
గ్రీన్.
ये पिंक ग्रीन कभी किसी में भी आता है, ये हेवी दिखता और नेक पे डाले तो और अच्छा लुक आता है। ये आपको ट्वेल्व ग्राम्स में पूरा सेट आ जा रहा है, हेवी हेवी दिख के आता है ये पूरा आइटम्स।
ఓకే. ఓకే, ఒకసారి పెట్టుకొని చూద్దాము. అంటే విత్ ఇయర్ రింగ్స్ ట్వెల్వ్ గ్రామ్సా?
ये देख हम्म कस्टमर देख के ही ले लेते हैं इसको, इतना अच्छा लुक आता है इसका पहनने।
వావ్, అసలు బాగుంది. సో మీకు ఏదైనా వేరే కలర్స్ కావాలంటే కూడా చాలా బాగుందండి. లైట్ వెయిట్లో మీకు ఇది చేపించుకోవచ్చు.
हम्म
బ్లూ కానీ, ఇప్పుడు ఇంకా కలర్స్ లావెండర్ కలర్స్, ఇంకా ఏదైనా గ్రీన్, వైట్, చాలా బాగుంది డిజైనింగ్.
हम्म గ్రీన్ పింక్ कोई भी कलर्स इसमें, पिंक लाइट पिंक भी आता है हमारे पास, हो गए हैं ऑर्डर्स पे सब ले लेते हैं।
ఓకే. సో ఎనీ అదర్ కలర్తో కావాలంటే మీరు ఇది మాత్రం చాలా సూపర్ హిట్ ఉందండి. అండ్ ఇది ఇందాక మీరు ఇంకొక కలర్లో చూసారు ఈ డిజైన్, మన గ్రీన్లో కూడా ఉంది. అండ్ ఇది చూస్తే మీకు త్రీ లేయర్స్లో విత్ బిగ్ ఇయర్ రింగ్స్తో వచ్చింది. కమ్మలు వచ్చేసి Five five and half grams.
Five and half grams, seventeen grams में ये नेकलेस।
సో డిటాచబుల్ పెట్టించుకోవచ్చు మనం.
ये नेकलेस थ्री फोर्थ है अपना, लेंथ भी आप यूज़ कर सकते हैं। चेंजेबल बीड्स आता है हमारे पास, वो चेंजेबल बीड्स में ये डाल के आप लेंथ कर सकते हैं।
ఓకే, ఇది హెయిర్ యాక్సెసరీ లాగా కూడా బాగుంటుంది కదా సెట్ అయితే.
हाँ हाँ
వావ్.
हाँ
సో దీన్ని మనం ఇక్కడ పెట్టుకొని యా ఈ పెళ్ళికి దానికి చేస్తాం కదా, సూపర్గా సెట్ అయిద్దండి.
हम्म
రియల్లీ అవసరం ఉంది, దానికోసమే తీసుకోవచ్చు మీరు హెయిర్ హెయిర్ యాక్సెసరీ కింద.
हम्म
సో హెయిర్ యాక్సెసరీ లాగా పెట్టాం కదా, జస్ట్ నెక్లెస్ లాగా కూడా ఒక లుక్ వేయండి. తక్కువ గ్రామ్స్లో మనకు ఒక లేయర్డ్ హారం లాగా చాలా బాగుంటుంది. యా, సో మనకి అవసరాన్ని బట్టండి దీన్ని ఇట్లా త్రీ బై ఫోర్త్ లాగా లేదంటే నెక్లెస్ లాగా పెట్టుకోవచ్చు.
हाँ, back side back side beads भी डाल सकते हैं, आपको लेंथ होना तो लेंथ कर सकते हैं, शॉर्ट नेकलेस भी कर सकते हैं, ये डिज़ाइंस भी कर सकते हैं आप। हेवी आता
యా, సో ఇక్కడ బ్యాక్ హెయిర్ కూడా బాగుంటుంది లక్కీ.
बैक हेयर का भी ये देखिए,
ఓకే, సో ఇప్పుడైతే మన పెళ్ళిళ్ళల్లో హెయిర్ యాక్సెసరీస్కి నిజంగా చాలా ప్రియారిటీ ఇస్తున్నారండి.
ये
ఇక్కడ చూసిన నగల్లో చాలా వరకు మీరు హెయిర్ యాక్సెసరీ కూడా సెట్ చేసుకోవచ్చు.
ये स्टाइल सेम आपको चंपसरालो ये सब चीज़ भी इसको सेट करके हम लोग दे सकते हैं लाइट वेट में।
<laughs> నైస్ వన్ అండి. సో ఇది ఇది కొంచెం సాలిడ్ డిజైనే, గ్రామ్స్ వైజ్.
ये ट्वेंटी आपको नाइनटीन एंड हाफ ग्राम्स में ही आता गोटा पुसल सेट, देखने में सॉलिड है, ट्वेंटी ग्राम्स में ये आपको।
ఓకే, సో గుట్టుపూసలు తీసుకోవాలని ఒక కోరిక ఉంటుంది, ఎందుకంటే చాలా ట్రెండింగ్ కదా అండి. సో లైట్ వెయిట్లో ట్వంటీ గ్రామ్స్ రెండు తులాల్లో వచ్చేస్తుంది.
हम्म
కానీ ఇప్పుడు ఏదైనా చంద్రహారం కాంబినేషన్కి కానీ అన్నిటికీ ఫీల్ అయిపోతుందండి. ఎంత బాగుందో చూడండి, ట్వంటీ గ్రామ్స్ అయినా చాలా హెవీ లుక్ అయితే ఉంది దీనికి. నైస్. అండ్ ఇంకే ఇలాంటివండి మీకు మల్టీ కలర్స్లో ఏ కలర్ శారీకైనా గుట్టుగోలాగా ఉండాలి అంటే ఇట్లాంటివి ఒకటి తీసి పెట్టుకోవచ్చు. కొన్నిటికి మనకు పర్టికులర్గా ఈ నగలే నప్పవు అని ఉంటుంది, అలాంటి వాటికి ఇది ఎయిట్ అండ్ హాఫ్ గ్రామ్స్లో నెక్ సెట్, ఇయర్ రింగ్స్ వచ్చేసి మనకి త్రీ గ్రామ్స్ అలా పడుతుంది. మ్యాంగో డిజైన్ ఇది చాలా బాగుంది. లక్కీ ఒకసారి పెట్టుకొని చూపిస్తావా? అంతా కూడా సీజెడ్ తోటే వచ్చిందండి. ఓకే, నైస్, బాగుంది. ఎన్ని గ్రామ్స్లో వచ్చింది లక్కీ అది?
ये आपको थर्टीन ग्राम्स में आ गया।
ఓకే
हाँ, ये भी ये भी छोटे बच्चों का ऐसा वड्डानम के स्टाइल में आप कर सकते हैं। ये अच्छा है डिज़ाइन से, लाइट वेट आइटम्स में हेवी दिखने के लिए मैंगो स्टाइल मिडिल मिडिल वाला भी कर सकते हैं आप, बीड्स लगा के ऐसा बैक बैक साइड से स्टाइल बना सकते हैं हम लोग, आप बोले तो।
okay okay సో మ్యాంగో డిజైన్లలో మనకి ఈ విధంగా చాలా కలెక్షన్స్ ఉన్నాయండి.
हम्म
అంటే ఇది చూడండి, మనకి మల్టిపుల్ పీసెస్ అయితే సేల్ అవుతున్నాయి మ్యాంగోలో. సో మ్యాంగో సీజన్ కూడా ఉంది, సమ్మర్ కాబట్టి ఎన్ని మ్యాంగో సెట్స్ ఉన్నాయో చూడండి అసలు.
हम्म
ఇలా చాలా హ్యూజ్ కలెక్షన్స్ వచ్చాయండి, ఎందుకంటే అంత క్రేజ్ ఉంది. అంటే people are liking mango designs అండి. అది కూడా లైట్ వెయిట్లో వచ్చేసరికి చాలా క్విక్ సేల్ అయితే ఉంది. అండ్ మీరు చూడొచ్చు, పెట్టుకుంటే కూడా చాలా బాగుంటుంది. ఇది ఎన్ని గ్రామ్స్ ఉంది లక్కీ?
ये आपको ये नाइनटीन ग्राम्स में आ जा रहा है लाइट वेट में।
ఓకే, మీరు పెట్టుకున్నది సో మనకు white white pink multi colour.
हाँ, ये भी वैसे ही आ रहा है, नाइनटीन ट्वेंटी ग्राम्स में स्टार्ट रहता है ये।
ఇది చూడండి మల్టీ కలర్లో. ఇంక ఇది అనుకోండి దేనికైనా మ్యాచ్ చేసుకోవచ్చు మనం. light colours చాలా బాగుంది.
twenty three grams में ये आ जा रहा है आपको नाइन।
అంటే ఇది ఇది కొంచెం డౌన్ ఉంది, మిడ్ మిడ్ హారం లాగా బాగుంటాయి.
हम्म हाँ।
యా, సో ఇది ఒక సెట్ అండి. So as per the trend, అలాగే మనకి పాత రోజుల నుంచి ఉన్న ట్రెడిషనల్ నగ మ్యాంగో హారం అండి. సో అందరికీ ఒక డ్రీమ్ ఉంటుంది, పెద్ద పెద్ద హారాలు అంతా వద్దు అంటే బడ్జెట్ లేకపోవచ్చు, అలా ఇలా చిన్న చిన్న వాటితో కూడా మంచి క్రియేటివ్ లుక్ వచ్చేస్తుందండి. డెఫినెట్గా ట్రై చేయొచ్చు. చాలా లైట్ వెయిట్లో ఉన్నాయి.
हम्म
అండ్ నెక్స్ట్ కలెక్షన్స్, ఓకే ఇది ఒక సెట్ అండి. మీకు జాలీ సెట్ మన దగ్గర మోస్ట్ సెల్లింగ్ ఐటమ్ ఇది కూడా.
हम्म जाली सेट में बहुत ज़्यादा ये होता है, ये बस देखना और कस्टमर बस लेके चले आते हैं, उनको इतना पसंद आता है ये डिज़ाइन।
ఓకే
जाली सेट है, नौरत हाँ नौ हाँ नवरत्न पेंडेंट या कुछ और डिज़ाइंस भी बहुत सारे रहते हैं।
ఓకే సో ఇదేంటంటే నవరత్నంతో పెండెంట్తో వచ్చింది, ఇంకా యూనిక్గా అనిపిస్తుంది.
ये आपको सिक्सटीन ग्राम्स में विथ इयरिंग्स आ जा रहा है आपको।
Okay
Sixteen gram seventeen ten grams में स्टार्टिंग रहता, टेन ग्राम से स्टार्टिंग रहता, without pendant with small size pendant रहता।
ఓకే
ये थोड़ा नवरत्न हेवी है बोल के सिक्सटीन ग्राम्स में आपको ये सेट आ जा रहा है।
ఓకే సో ఇది కూడా మల్టీ కలర్లో సెట్ అండి. ఇందాక మీరు చూసినప్పుడు అన్నీ ఒకటే కలర్ ఉన్నాయి కదా, కింద ఇంకొక సెట్కి.
हम्म
ఇదేంటంటే మనకి pumpkin emerald, Russian emerald pumpkin షేప్లో పర్ల్తో ఇలా వచ్చేస్తుంది.
हम्म पंप ये आपको थर्टीन ग्राम्स फोर्टीन ग्राम्स में सेट आ जा रहा है, लाइट वेट में हेवी सेट। इसको छोट
ఇంకా లో బడ్జెట్ లైట్ వెయిట్లో అంటే ఈ కలెక్షన్స్ కూడా.
eight grams ten grams fifteen grams तक ये सब सेट है आपको। ये ये भी हम्म ये भी पगड़म के साथ ग्रीन अच्छा कॉम्बिनेशन आया।
ఇవన్నీ మీకు ఏ కలర్లో కావాలంటే కలర్లో వస్తాయండి.
Twenty two grams with earrings आपको सेट भी अच्छा है, चोकर स्टाइल आ जाते हैं, ये डिज़ाइंस अच्छे हैं ये।
కమ్మలు కూడా బాగున్నాయి దీనికి పెద్దగా. విత్ ఇయర్ రింగ్స్ ఎన్ని గ్రామ్స్లకి?
విత్ ఇయరింగ్స్ आपको సిక్స్ ట్వంటీ టూ గ్రామ్స్ तक, ట్వంటీ వన్ గ్రామ్స్ तक आ जाएगा।
ఓకే ఇక్కడ సో మనకి నెక్ పెట్టేసుకుంటే కూడా మనకి హెవీగా నెక్ అంతా కవర్ అవుతూ ఒక మంచి హెవీ డిజైన్ లాగా ఉంటుంది.
हम्म
ఇయర్ రింగ్స్ కూడా చాలా పెద్దగా బాగా వచ్చింది. ఇలా క్రియేటివ్ కలెక్షన్ ఉంటాయండి లైట్ వెయిట్లో కూడా.
चोकर नेकलेस, इसको बैक साइड बीड्स लगा के भी हम लोग दे देते हैं। आप थोड़ा नेकलेस लाइट वेट ऐसा सिंपल नेकलेस भी पहन सकते हैं, देखने में हेवी वेट है।
ఓకే
ट्वेंटी टू ग्राम्स में ये आ जा रहा है आपको।
ఓకే
ये भी heavy necklace choker style with long earrings.
yeah చాలా లాంగ్ వచ్చాయి ఇయర్ రింగ్స్
हाँ, ये ट्वेंटी सेवन ग्राम्स में आपको पूरा सेट आ जा रहा है, thirty grams With earrings.
with ear rings. Oh
ये भी सेट आपको हेवी है।
ఓకే, ఒకటే పెట్టుకున్నా కూడా ఫుల్గా మనకి కవర్ అయ్యేలాగా వస్తుందండి. ఇయర్ రింగ్స్ కూడా బాగా వచ్చాయి. ఓకే, సో ఈ సెట్ అయితే మనకి నెక్ అంతా కవర్ అయిపోయేలాగా మనకి చాలా క్రియేటివ్గా ఉంది.
ये
ఓన్లీ నైన్టీన్ నైన్ అంటే ఒక ట్వంటీ గ్రామ్స్లోనే మనకి ఇంత బ్యూటిఫుల్ సెట్ అండి. ఇయర్ రింగ్స్ కూడా అంతే అందంగా వచ్చాయి దీనికి. కొంచెం బడ్జెట్ ఫ్రెండ్లీగా హెవీ లుక్ కావాలి అనుకుంటే ఇవన్నీ బెస్ట్ ఆప్షన్స్. అందులో ఈ సెట్ అయితే ఇంకా చాలా బాగుంది. సో ఈ
ట్వంటీ సెవెన్ గ్రామ్స్ में सेट आ जा रहा है। इयरिंग्स भी हेवी है देखिए।
యా అంటే మూడు తులాల లోపలే మనకి ఒక మంచి హెవీ చోకర్ అండి. చాలా బాగుంది ఆప్షన్ అయితే ఇది. ఇలా ఉండే నగల్లో మీకు ప్రతిదీ కూడా చాలా కేర్ఫుల్గా పిక్ చేసిన నగలు కాబట్టి మీకు ఈజీగా ఉంటుంది కొనుక్కోవడానికి కూడా. సో ఇక్కడ ఇంకొక డిజైన్ ఉంది, మీరు ఇది చూడొచ్చు. ఇదేంటి లక్కీ?
ये चोकर है आप, पोल्की चोकर।
చోకర్ లాగే. ఓకే, సో పోల్కి చోకర్.
हम्म
ఇది ఎలాంటి డ్రెస్సింగ్స్ మీకు బాగుంటుంది?
हम्म, किसी भी सूट पे, हेवी सूट पे, साड़ी पे, सिंपल साड़ी पे भी यूज़ कर सकते हैं इसको। देखने में भी लुक अच्छा है, हेवी आइटम्स आया ये।
యా, కొంచెం డిఫరెంట్గా డిజైనర్ లుక్ కూడా ఉందండి.
हाँ, ये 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 सेट बहुत अच्छा है।
ఇండో వెస్ట్రన్ అవుట్ఫిట్స్ కూడా.
इसको पहने तो अलग से फीलिंग आती पहनने के बाद इसको।
<laughs> Yeah, nice.
देख, चोकर style.
Actually western dresses కూడా బాగుంటుంది ఇది.
हाँ, किसी पे भी पहन सकते हैं।
ఓకే, అండ్ ఇది ఇంకొక సెట్ అండి. మనకి ఇలా లేయర్స్ మొత్తం టోటల్ ఫైవ్ లేయర్స్తో వచ్చింది.
हम्म
ఓకే, సో పాంచ్లడాలో ఒక డిజైన్ అండి. ఇది కూడా లైట్ వెయిట్ కాన్సెప్ట్లోనే జస్ట్ మనకి ట్వంటీ టూ గ్రామ్స్ లోపలే ఉందండి. ట్వంటీ వన్ అండ్ హాఫ్ గ్రామ్లోనే మనకి ఇది పాంచ్లడా. సో ఇందులో కూడా అన్ని కలర్స్ ఉంటాయి కదా లక్కీ?
हम्म గ్రీన్ भी आ जाता है इसमें, वाइट स्टोन्स भी होना तो हम लोग ऑर्डर्स पे लेते।
ఓకే, I think ఈ శారీ మీద మీకు ఇంకా ఈ నగ బ్యూటిఫుల్గా కనిపించిద్దండి. చూడండి ఎంత బాగా ఫిల్లింగ్ ఉందో, చాలా బాగుంది.
हम्म
అంటే లైట్ వెయిట్లో మంచి కలర్ ఆప్షన్స్ కూడా బాగుంది ఇది. So any green, white, any other కలర్తో కూడా మీరు ఆర్డర్ ఇచ్చి కూడా చేయించుకోవచ్చు. ఈ డిజైన్ చూడండి, ఇది కూడా మీరు ఇంకో కొన్ని కలర్స్లో చూశారు. ఇవి ఇంకా లైట్ వెయిట్లో మోస్ట్ సెల్లింగ్ ఐటమ్స్ అండి మీకు ఇక్కడ చూపించినవన్నీ. ఇది జస్ట్ మీకు ఎయిట్ గ్రామ్స్లోనే కమ్మలు సెట్ మొత్తం వచ్చేసింది.
విత్ ఇయరింగ్. हम्म
హ్యాపీగా తీసుకోవచ్చండి. అండ్ నవరతన్, ఇంకా నవరతన్ are most selling అండి ఆర్ఆర్ జ్యువెలర్స్లో.
हम्म ये आ, नवरत्न बहुत होता, बहुत ज़्यादा होता नवरत्न बोले तो सेट्स बहुत अच्छे लगते हैं।
ఓకే, సింపుల్గా అసలు నవరతన్ అంటే మన వాళ్ళందరూ ఇప్పుడు బాగా లైక్ చేస్తున్నారు.
हम्म
ఇది చూడండి, కంటి లాగా కూడా పెట్టుకోవచ్చు కదా
हम्म
ఇలా.
चोकर स्टाइल, कंटी स्टाइल, नेकलेस स्टाइल, कुछ भी यूज़ कर सकते हो उसको।
యా
छोटे बच्चों के लिए भी बहुत लोग लेते हैं, बस देखते लेके जाते।
యా ఓకే
ये भी ऐसा सेट था छोटे बच्चों के लिए भी, ये भी बहुत अच्छे सेट है। लाइट वेट में एट एंड हाफ ग्राम्स में पूरे सेट आ जा रहे हैं आप।
ఓకే,
गिफ्टिंग के लिए, किसी के लिए भी यूज़ कर सकते हैं।
ఇవే కాదండి, అసలు చాలా కలెక్షన్స్ అయితే అయ్యాయన్నమాట. ఇవన్నీ నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. లేదు మీరు ఇవి తీసుకోవడానికి విజిట్ అవుతారు కదా, అప్పుడు ఈ కలెక్షన్ అంతా కూడా చూడొచ్చు. ఈ విధంగా చాలా నెంబర్ ఆఫ్ పీసెస్ అయితే వచ్చాయి చూడండి. ఇవి కూడా చాలా లైట్ వెయిట్లోనే ఉన్నాయి, అరౌండ్ సెవెన్ గ్రామ్స్ అలా అనమాట. సో ఈ విధంగా ఒక త్రీ హండ్రెడ్ పీసెస్ అయితే ప్రజెంట్ ఉన్నాయండి. తొందరగా విజిట్ అవ్వండి, మంచి ఐటమ్ని పిక్ చేసుకోండి. Thank you for watching. Lucky, thank you for explaining. <laughs>